Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి పూల్ మఖనాతో కర్రీ ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి కానీ బిర్యానీలోకి కానీ అలాగే మనకి ఫ్రైడ్ రైస్, పుల్కా వీటిలన్నిటిలోకి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. సో phool makhana కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. చాలామంది ఇష్టంగా తినరు కదా, సో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా అయితే ఒక బాండి తీసుకొని నేనైతే ఈ కర్రీని బటర్తోనే చేస్తున్నానండి. మీరు బటర్ అవైలబుల్గా లేకపోతే ఆయిల్తోనే చేసుకోండి. కొంచెం బటర్ వేసుకొని చేసుకోవటం వల్ల మనకి ఈ makhana curry అనేది ఇంకొంచెం ఫ్లేవరబుల్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఈ బటర్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత నేను makhana ఉన్నాయి కదండి, phool makhana, అదేనండి తామర గింజలు అంటారు కదా, ఇవి పఫ్డ్ తామర గింజలు అంటారు కదా, వీటిల్ని కొంచెం మనం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మనం బటర్లో ఫ్రై చేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నేను కొంచెం జీడిపప్పు యాడ్ చేశానండి. అలాగే స్పైసెస్ అండి, స్పైసెస్ కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసి, అలాగే కొంచెం నేను టొమాటోస్, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా యాడ్ చేసి నేను ఒక గ్రేవీ టెక్స్చర్ కోసం నేను ఇలా పేస్ట్ అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారా, ఈ విధంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఒక బాండి తీసుకొని మళ్ళీ నేను చెప్పాను కదండి బటర్తో యాడ్ చేసుకొని చేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది బాగుంటుందని. సో బటర్ అనేది యాడ్ చేశాను. బటర్ అనేది హీట్ అయిన తర్వాత దీనిలో కొంచెం నేను కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవేమి యాడ్ చేసుకోవసరం లేదు. మన ఉల్లిపాయ ఎలాగో దాంట్లో మసాలాలు యాడ్ చేసాం కాబట్టి ఉల్లిపాయ యాడ్ చేయవసరం లేదు. సో కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిల్లీ అనమాట, ఒక గ్రీన్ చిల్లీ ఒకటి కట్ చేసేసుకొని ఈ విధంగా కొంచెం వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి టొమాటో పేస్ట్, అది కూడా వేసుకొని మనకి కొంచెం ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయ్యే వరకు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీనిలో మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇలా మన ఆయిల్ అనేది రిలీజ్ అవుతున్నప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ టైంలో యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బయటకు పోకుండా బాగుంటుందన్నమాట. సో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత మరొక నిమిషం అట్లా మనం లిడ్ పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. సో చూసారా, మనకి ఈ పేస్ట్ అనేది కొంచెం దగ్గరకు అయ్యింది. ఇప్పుడు దీనిలో నేను రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేశాను. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి, ధనియా పౌడర్, మీరు ఏది కావాలనుకుంటే ఆ పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చండి. ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనకి ఎంత గ్రేవీ టెక్స్చర్ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చాలామంది phool makhana కొంచెం టేస్ట్లెస్గా ఉంటాయని చెప్పేసి తినరు కదండి. సో దీనిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్.
మీరు పుల్కా కానీ చపాతీ కానీ వీళ్ళు తీసుకునేటప్పుడు ఇదైతే బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఎవరైతే ఇష్టపడరో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. సో ముందుగా అయితే మనం makhana రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఫ్రై చేసి అవి ఈ గ్రేవీ టెక్స్చర్లో వేసేసుకొని, సో ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనకి కొంచెం గ్రేవీ ఉండంగానే దింపేసుకోవాలండి. ఎందుకంటే మనకి makhana అనేది ఆ గ్రేవీని తీసుకొని మనకి ఆ గ్రేవీ అనేది థిక్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం దింపేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా మనం గరం మసాలా యాడ్ చేసేసుకొని దింపేసుకుంటే చూడండి వేడి వేడి makhana curry అయితే రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు లేట్, చాలా ప్రాసెస్ ఈజీగా ఉంది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.